Visakha police commissioner Shankhabrata Bagchi IPS ఆధ్వర్యంలో DCP crimes K Latha Madhuri మరియు పోలీస్ ఉన్నతాధికారుల సమక్షంలో సెప్టెంబర్ నెలకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ మేళా పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కేసులను ఛేదించి బాధితుల సొత్తును తిరిగి అందజేశారు. కేసుల విచారణలో పట్టుదలతో వ్యవహరించి సొత్తును స్వాధీనం చేసిన అధికారులను కమిషనర్ అభినందించారు.
నమస్కారములు. ఈ మంత్ రికవరీ మేళా చూస్తే టోటల్ కేసెస్ రిపోర్ట్ అయినాయి 79. అందులో 56 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ 64 మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గోల్డ్ 766.35 గ్రామ్, వెండి 699.6 గ్రాములు, క్యాష్ 1,95,800 రూపాయలు, 12 మోటార్ సైకిల్, ఒకటి లారీ, 436 మొబైల్ ఫోన్స్, 9 ఎక్సైడ్ బ్యాటరీ. మొత్తం ప్రాపర్టీ విలువ వచ్చేసి 1,10,10,050 రూపాయలు. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ మనం మీ అందరికీ తెలియజేస్తున్నాం. నేను ఎప్పుడు వచ్చాను అప్పటి నుండి, అంటే జూలై నుండి చూస్తే ప్రాపర్టీ అఫెన్సెస్ లాస్ట్ 15 మంత్స్లో ఈ సెప్టెంబర్లో least number of property offences జరిగాయి. అంటే ఒకవైపు హ్యూజ్ అమౌంట్ మనం రికవర్ చేస్తున్నాం, మరోవైపు ప్రాపర్టీ అఫెన్సెస్ సంఖ్య కూడా తగ్గిస్తున్నాం. నేను crime wing under the leadership of DCP crimes మేడంకి సభాముఖంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనాలు.
జరిగింది. చాలా ఏడ్చాము. ఎంత అసలు సఫర్ అయ్యామంటే తెలీదు. కొత్తగా మ్యారేజ్ అయ్యింది, గోల్డ్ ఇంట్లో పెట్టుకున్నాం. బయటికి వెళ్ళేటప్పటికి మా ఓనరే పైనుండి ఆవిడే వీడియో ఉన్నా సరే ఆపేసుకుంది. ఆపేసుకొని చాలా ఏడ్చాం సార్. అసలు నేను బేబీని కూడా లాస్ అయ్యాను అది జరగడం వల్ల. మళ్ళీ 2-3 ఇయర్స్ తర్వాత సార్ సిపి సార్కి అండ్ డీసీపీ మేడంకి నమస్కారాలు. మీరు చెప్పడం వల్ల సారాలు చాలా బాగా చేసి ఇప్పుడు మాది రికవరీ అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు పోలీసు వాళ్ళందరికీ రుణపడి ఉంటాం. Thank you so much sir.
I would like to thank CP sir, DCP ma'am, and all the police. They have kept all their contribution and dedication, and this was possible for us only with their contribution. And I really thank them from bottom of my heart. And I really thank all the police from all of them for all their dedication. And this was possible only because of their hard work. They really did a great work, and just because of that, we could get all the gold back to us. So thank you, thank you so much.
ఇక్కడ ఏంటంటే we are losing, చాలా వరకు పోగొట్టుకున్నాం. అంటే గోల్డ్ ఎఫ్ఐఆర్ వేరేగా ఉంటుంది, మొబైల్స్ ఏంటంటే మన యొక్క కేర్లెస్నెస్ వాళ్ళు ఉంటుంది. దొంగలు అలర్ట్ అయిపోయారు. ఇప్పుడు మనకి బీటెక్, ఎంటెక్, ఎంబీబీఎస్ ఎలాగున్నాయో దొంగలకి కూడా పిహెచ్డి కూడా ఉండి ఉంటుంది ఫ్యూచర్లో. ఎందుకంటే చాలా టెక్నాలజీ పెరిగింది. ఆ టెక్నాలజీని కూడా అందుకొని పోటీ చేస్తున్నారంటే I'm appreciating CP and DCP madam. Is not easy, that much easy. ఎందుకంటే they have technology, okay, develop, no doubt, 50%, but balance 50% efforts of the officers and department. ఈ విధంగా మీటింగ్ ఆర్గనైజ్ చేసి అవేర్నెస్ క్రియేట్ మీకు తెలియజేస్తున్నారంటే that we appreciate. కనుక I'm appreciating, sir. We want you and you as our team heads here only, sir. Thank you.
అంటే మొబైల్ బండి మీద, వెహికల్ మీద పెట్టాను. వెహికల్ మీద పడుతున్న అది మొబైల్ పోవడం జరిగింది. పోవడం జరిగిన వెంటనే నేను ఇలాగా ఫోర్త్కి వెళ్ళి ఫిర్యాదు చేసిన వెంటనే నాకు మొబైల్ ఈరోజు రికవర్ చేసి మరి పోలీస్ వారు ఇవ్వడం జరిగింది సార్ నాకు.